నీటిలో నుంచి బయటకు తీసి పంచభక్ష పరమాన్నాలు పెట్టండి, ఎయిర్ కండిషన్ రూమ్ ఇవ్వండి, దూరదర్శనం చూపించండి, అది చాలా ఆనందంగా ఉంటుంది. అవునా? ఏమండి, ఎవరు సమాధానం చెప్పరు? ఉండదా? ఎందుకని? ఎందుకు? ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం కదా, ఏసీ రూమ్ ఇచ్చాము, పెద్ద టీవీ, పంచభక్ష పరమాన్నాలు. దాని శాశ్వత స్థానం నీటిలో ఉండడం. అదే రకంగా ఆత్మకు కావాల్సింది ఏంటి అంటే ప్రేమ. దానికి కావాల్సింది ప్రేమ, ఈ ప్రాపంచికమైంది కాదు. ఆ ప్రేమ మనకు ఎప్పుడు లభిస్తుంది అంటే ఆ ప్రేమ స్వరూపుడైన భగవంతుని తత్వాన్ని మనం అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించుకున్నప్పుడు మనకు ప్రేమ లభిస్తుంది. మనందరం ఏమనుకుంటామంటే నాకు అందరూ ప్రేమ ఇవ్వాల.